అందరికీ జై జనసేన. గోపాలకృష్ణ లాగ్స్కి స్వాగతం. ఈరోజు టాపిక్, తమ నిజాయితీని నిరూపించుకున్న రాజకీయ నాయకులు ఎందుకు ఎన్నికల్లో success కాలేకపోతున్నారు. టాపిక్లోకి వెళ్లే ముందు ఒక ముఖ్య విషయం మీతో షేర్ చేసుకుంటాను. దాదాపు నెలన్నర అవుతోంది ఈ ఛానల్ స్టార్ట్ చేసి. మీ అందరి ప్రోత్సాహంతో ఇరవై ఆరు వీడియోలు అప్లోడ్ చేశాను ఈ ఛానల్లో. ఇప్పటి వరకు వంద మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు నా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకున్న వంద మందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞుడని. ముఖ్యంగా నా ఛానల్ ఫేస్బుక్లో పుష్ చేస్తున్న షౌకత్లాల్ షరీఫ్ శ్రేయోభిలాష్కి ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you everyone. టాపిక్లోకి వెళదాం. అవినీతి మరక లేనివారు, ఓటుకి నోటు పంచకుండా నిజాయితీని నిరూపించుకుని సమాజానికి ఏదో మంచి చేద్దామన్న ఉద్దేశంతో ముందుకు వచ్చి ఎన్నికల్లో నిలబడితే success కాలేకపోతున్నారు. ఎందుకని? నేను మీకొక యథార్థ గాథ వినిపిస్తాను, కల్పితం కాదు. మనం జీవించి ఉన్న ఈ కాలంలోనే రెండు వేలవ సంవత్సరంలో మన పక్కనే జరిగిన ఒక వాస్తవ సంఘటన మీ ముందుంచుతాను. మణిపూర్ ఉక్కు మహిళగా, సామాజిక కార్యక్రమాలు, మానవ హక్కుల కార్యకర్తగా, కవయిత్రిగా ఐరోమ్ షర్మిల అనే పేరు మీరు గత దశాబ్దంలో వినే ఉంటారు. చట్టాన్ని అడ్డుపెట్టుకుని రెండు వేల సంవత్సరంలో పది మంది అమాయకుల్ని సైనికులు కాల్చి చంపడాన్ని కళ్ళారా చూసి నిరాహార దీక్షకు దిగింది ఐరోమ్ షర్మిల. సాయుధ బలగాలకు విశేషాధికారాలు కట్టబెట్టే ఆ చట్టాన్ని తొలగించాలని పోరాటానికి దిగింది. ప్రభుత్వం ఆమె ఆత్మహత్యకు ప్రయత్నం చేసిందని అరెస్టు చేసింది. అప్పుడు ఐరోమ్ షర్మిల వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఇంఫాల్ ప్రభుత్వ హాస్పిటల్లోని ప్రత్యేక వార్డునే సబ్ జైలుగా మార్చి ఆమెకు ముక్కుకు అమర్చిన ట్యూబుల ద్వారా బలవంతంగా ద్రవ పదార్థాలు, ఫ్లూయిడ్స్, విటమిన్స్ ఎక్కిస్తూ ఉండేవారు డాక్టర్లు. ముక్కుకి అమర్చిన ట్యూబ్తోనే ఆమె కోర్టుకి హాజరవుతూ ఉండేది. దీక్షను విరమిస్తారా అని జడ్జి గారు అనేక సార్లు అడిగినా నో అని చెప్పేది. అలా పద్నాలుగు సంవత్సరాలు పోరాడింది. ఆమె మద్దతుదారులు రాజకీయాల్లోకి వస్తే ప్రస్తుత పరిస్థితి మారుతుందని, ఇలా దీక్ష చేయటం వల్ల ఆశించిన ఫలితం రావటం లేదని ఆమెను ఒప్పించారు. కోర్టు కూడా ఐరోమ్ షర్మిల ఆత్మహత్య చేసుకోవటానికి ప్రయత్నం చేశారనడానికి ఆధారాలు లేవని విడుదల చేసింది. బయటకు వచ్చిన షర్మిల తనకు ఆ పార్టీ నుంచి ఆహ్వానం అందిందని, దాన్ని తాను తిరస్కరించానని, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, తాను పెళ్లి కూడా చేసుకోబోతున్నానని తన సమస్యను ప్రభుత్వం పరిష్కరించటంలో విఫలమైంది కాబట్టి ఎన్నికల్లో పోటీ చేసి సమస్య పరిష్కరించేందుకు నిర్ణయం తీసుకున్నానని ప్రకటించింది. ఎవరి కోసమైతే నిండు యవ్వనంలో పదహారు సంవత్సరాల పాటు ఉద్యోగం, పెళ్లి, ప్రేమ అన్నీ కాదనుకుని, అన్నీ వదులుకుని మణిపూర్ ప్రజల కోసం ఫేక్ ఎన్కౌంటర్లపై సుదీర్ఘ పోరాటం చేసిన ఐరోమ్ షర్మిలకు రెండు వేల పదిహేడు ఎన్నికల్లో అక్కడి ప్రజలు మద్దతు తెలిపి ఓటేసింది ఎన్నో తెలుసా? అక్షరాల తొంభై. చివరికి రెండు వేల పంతొమ్మిదిలో ఈ వ్యవస్థల మీద నమ్మకం కోల్పోయి తానెప్పుడు ఇక ఈ డర్టీ పాలిటిక్స్ లో పోటీ చేయనని ప్రకటించి ప్రశాంత జీవితం కోసం తన పిల్లలు, భర్తతో కలిసి బెంగుళూరులో నివసిస్తోంది ప్రస్తుతం. మరి pawan kalyan గారి విషయం, ఉద్దానం సమస్యను ప్రపంచం దృష్టికి తీసుకొచ్చి విదేశీ డాక్టర్లను తీసుకొచ్చి ఆ సమస్యను దృష్టికి పరిచయం చేసి ఎన్నో పోరాటాలు చేసిన ఆ ప్రాంత ప్రజలే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మద్దతుగా నిలబడలేదు. జనసేన పార్టీని రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా ఓడించారు. నిజాయితీగా ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారు బాధపడకూడదు, నిలబడాలి. దానికి గొప్ప ఉదాహరణే జనసేన అధినేత శ్రీ pawan kalyan గారు. pawan kalyan గారు పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. నా పార్టీ అభ్యర్థులు నూట ముప్పై ఏడు స్థానాల్లోనూ ఓడింపబడ్డారు. కానీ నిజాయితీగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, ఒక్క ఓటు రూపాయి తీసుకోకుండా పదిహేడు లక్షల ముప్పై ఏడు వేల మంది ఓటర్లు జనసేనకు ఓటేశారు. నిజాయితీగా జనసేనకు నిజాయితీగా పదిహేడు లక్షల ముప్పై ఏడు వేల ఓట్లు పడ్డాయి. పదిహేడు లక్షల ముప్పై ఏడు వేల మందిని నిద్రపోతున్న నిజాయితీ పరుల్ని నిద్రలేపింది janasena party. నిజాయితీగా ఓటింగ్ వేసేవారి సంఖ్య శాతం ఇప్పుడు ఇంకా పెరిగింది. అదే జనసేనను రెండు వేల ఇరవై నాలుగులో విజయం దిశగా తీసుకెడుతుంది. అపజయాన్ని కూడా ధైర్యంగా స్వీకరించేవాడినే విజయం వరిస్తుంది. చివరిగా ఒక మాట, రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలంటే జనసేన పార్టీని బలంగా అసెంబ్లీకి పంపించండి. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.